స్తోత్రం, స్తోత్ర, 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 స్తోత్రం, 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 స్తోత్ర. మేలు కలుగుట కొరకే సమస్తం సమకూడి జరుగులాగిన ప్రభు కార్యాలు చేస్తూ ఆటంకాల అవరోధాలన్నిటిని గత సంవత్సరాలన్నింటిని తొలగించి బలపరిచి ఆశీర్వదించి దేవుడు నడిపిస్తూ వచ్చినందుకే స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్ర, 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 స్తోత్ర. ఈ సంవత్సరపు గుడారాల పండుగకి పనులు ప్రారంభిస్తుండగా కృపగల దేవుడు ఈ ప్రారంభంలోనే మహిమతో ఈ ఆవరణలోనికి దిగివచ్చి ఈ ఆవరణమంతా సంచరించి గొప్ప కార్యాలు ప్రభు జరిగించేలాగిన స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్ర, స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. కొద్దిగా ఈ పనులన్నీ ప్రారంభిస్తూ ఉండగా దేవుడు జ్ఞాపకం చేసుకుని గ్రౌండ్ క్లీనింగ్ విషయంలో, మార్కింగ్ విషయంలో దేవుడు సహాయం చేసి ఆశీర్వాదకరంగా చక్కని ఆలోచన దేవుడు దయచేసి నడిపించలాగిన స్తోత్రాలు చెబుదాం. స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్ర, స్తోత్రం. ప్రతి ఆటంకాలు అవరోధాలన్నిటినీ దేవుడు తొలగించి కృపను అనుగ్రహించి మహిమతో ఈ ఆవరణమంతా నింపులాగిన స్తోత్రాలు చెబుదాం. స్తోత్ర, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ఆవరణంలో ఎవరికి ఏ హాని, అపాయాలు, ప్రమాదాలు జరగకుండా దేవుడు కంచె వేసి కాపాడలాగిన స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పనులన్నీ జరిగిస్తున్న దైవ సేవకులకి కృపనిచ్చి ఆలోచనిచ్చి ఎక్కడ ఏ నష్టం జరగకుండా దేవుడే ఏ లోపం లేకుండా అద్భుతంగా ఈ కార్యాలన్నింటిని కూడా కొనసాగించడానికి దైవ సేవకులందరినీ బలపరచులాగిన స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్ర, స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్ర, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన. ప్రేమాస్వరూపి దయావాత్సల్యత గల దేవ, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా తండ్రి, హోసన్నా మినిస్ట్రీస్ని మీరు ప్రేమించి గత సంవత్సరాలన్నింటిలోనూ మినిస్ట్రీస్ పట్ల మీరు చేసిన గొప్ప కార్యాల కొరకు స్తోత్రాలయ్యా. గత సంవత్సరాల్లో ఎన్నో ఆటంకాల మధ్యలో, అవరోధాల మధ్యలో ప్రభువా మీరు మా పక్షాన ఉండి సమస్యలన్నిటిని తొలగించి సమృద్ధిని దయచేసి ప్రభువా ఎక్కడ స్వామి గుడారాల పండుగలు ప్రభు ఆగిపోకుండా స్వామి ప్రతి సంవత్సరం మహిమతో నింపి మీరు నడిపిస్తున్నందుకే స్తోత్రాలు. గత సంవత్సరాల్లో ఎన్నో కలవరాలు, భయాల మధ్యలో ప్రభు ఆరంభించినప్పటికీ నా తండ్రి గుడారాల పండుగ వచ్చేసరికి స్వామి అన్ని భయాలు కలవరాలు తొలగించి అద్భుతంగా మీరు జరిగిస్తూ వచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ప్రేమించి ప్రభువా మాకు మరొక్క నూతన సంవత్సరాన్ని ఇచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఈ సంవత్సరంలో గుడారాల పండుగను ప్రభువా ప్రారంభించుచుండగా స్వామి, పనులు ప్రారంభించుచుండగా మీరే జ్ఞాపకం చేసుకుని స్వామి ఈ దినమున నా తండ్రి నీ బిడ్డలుగా మేము చేస్తున్న ప్రార్థన ఆలకించి అంగీకరించి అద్భుతాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభు. ఈ ఆవరణమంతా నీ మహిమ చేత నింపబడును గాక, నీ ప్రభావం చేత నింపబడును గాక, మీ తేజస్సు చేత నింపబడును గాక.
మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం స్వామి. మీ స్తోత్రం. పనులు ఆరంభిస్తుండగా ఎక్కడ ఏ విధమైన ఆటంకం లేకుండా మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. పనులు జరిగించే వాళ్ళందరికీ విశేషమైన కృపను మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. చక్కని ఆలోచన ప్రభా మీరు దైవ సేవకులకి ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం స్వామి. మీ స్తోత్రం. నా తండ్రి, ఏ డైరెక్షన్లో ఏర్పాటు చేసుకోవాలో, ఏ విధంగా నిర్మించుకోవాలో, ఏ విధంగా ప్రభా ఈ గ్రౌండ్ అంతా క్లీన్ చేసుకోవాలో, ఇవన్నీ కూడా మీరే ఆలోచనించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం స్వామి. మీ స్తోత్రం. ఈ సంవత్సరం గుడారాల పండుగను ప్రభా తండ్రి ఉన్నతమైన ఆశీర్వాదాలతో నింపమని, సముద్రమంత సమృద్ధిని దయచేయమని వేడుకుంటున్నా ప్రభా. విస్తారమైన ప్రజలు మీరు నడిపించబోతున్నందుకే స్తోత్రం. మహిమ కలిగిన కార్యాలు జరిగించబోతున్నందుకే స్తోత్రం. మేము అడుగు వాటికంటేను ఊహించి వాటి అన్నిటికంటేను అత్యధికంగా చేయడానికి నువ్వు శక్తిగల దేవుడు స్వామి. నా తండ్రి స్తోత్రం. ఈ సంవత్సరం చూడగా ఒక్కొక్కరి హృదయం ఉల్లసించున్నట్లు, వాగ్దాన ఫలమును అనుభవించినట్లు ప్రభా నీ పరిశుద్ధ బాహుని చాపమని ప్రార్థన చేస్తున్నాను స్వామి. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కార్యాలన్నిటిని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, ఈ స్థలాల్లో ఎవ్వరికి ఏ విధమైన ఆటంకాలు, ప్రమాదాలు తండ్రి, ఏ విధమైన నష్టాలు తండ్రి, ఏ లోపం కూడా లేకుండా స్వామి మీరే కార్యాలు చేయమని కోరుకుంటూ మీ చేతిలో సమర్పిస్తూ, దైవ సేవకులుగా మా అందరికీ ఏక మనసు, ఏకభావము, ఏక తాత్పర్యమును మీరు దయచేయమని వేడుకుంటున్నాం. ఎక్కడ అపవాదికి, దుష్టుడికి ప్రభు చోటు లేకుండా స్వామి అయ్యా ఐక్యతతో తండ్రి మేము నీ సన్నిధిలో ఉండి ప్రార్థనాపూర్వకంగా నీ సన్నిధిని అనుభవిస్తూ ఈ పనులన్నీ కొనసాగించడానికి సహాయం చేయమని కోరుకుంటూ మీ చేతిలో సమర్పిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.